చెప్తాను వినండి ప్రియులారా. పక్కన గుంటూరు జిల్లాలో మీరు తెనాలికి పోయే దారిలో దుగ్గిరాలని ఊరుంటుంది. దుగ్గిరాలని ఊరుంటుంది. ఒక భార్యాభర్తలు ఇద్దరు టీచర్స్గా ఆ రోజుల్లో వచ్చారు. ఆ దుగ్గిరాల్లోనే సెటిల్ అయిపోయారు. వాళ్ళకి ఒకే ఒక అబ్బాయి. మంచి చదువులు చదివించారు. కానీ నువ్వు ఏదో రోజు సేవ చేయాలి బాబు అని సేవ కొరకు కొడుకును సిద్ధం చేస్తే పిల్లగాడు కూడా ఏమంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకొని ఏమంటే మంచి స్థాయికి వెళ్ళవలసిన వాడే, కానీ సేవకు వచ్చి సేవ చేస్తున్నాడు. ఒకరోజు వాళ్ళ నాన్నగారు అన్నారట, ఒరే ఎలీషా, నేను ఇవాళ వెళ్ళిపోతున్నాను, నీ కుటుంబం జాగ్రత్త, నీ వ్యక్తిగత సాక్ష్యం జాగ్రత్త, దేవుడు నీకు అప్పగించిన సంగమ జాగ్రత్త, సేవ జాగ్రత్త అన్నారట. అదేంటి డాడీ వెళ్ళిపోతానంటున్నారు, ఎక్కడికి వెళ్తారు మీరు? మీ కొరకు అన్నీ కట్టాను, మీరేదో సుఖంగా ఉంటారని మీ కొరకు నేను అన్ని ఏర్పాట్లు చేస్తే వెళ్ళిపోతానంటారేంటి డాడీ అని అంటే, ప్రభు వచ్చేయమంటున్నాడు రా, ఈరోజు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అన్నట్ట. ఈయన చాదస్తం పెరిగిపోయింది ముసలాయనికి అని అనుకుని ఈయనెక్కడో సేవకు వెళ్ళిపోతే అక్కడికి వాక్యం చెప్పడానికి సిద్ధపడుతున్నాడట. కబురొచ్చింది, మీ నాన్నగారు చనిపోయారని. ఆ కూడిక నుంచి ఇంటికి వచ్చాడు. నాన్నగారి బరియల కార్యక్రమం అంత, నాన్నంటే విపరీతమైన గౌరవం, నాయనంటే విపరీతమైన ప్రేమ, పిచ్చి నాన్నగారంటే. సరే పాతి వచ్చిన తర్వాత ఆ హ్యాంగర్కి నాన్నగారు బట్టలు వేలాడదీస్తుంటే వాళ్ళ నాన్నగారు బట్టలు పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడట. వాళ్ళ అమ్మొచ్చి అంటుందట, ఒరేష్ ఎలీషా ఎలా ఏడుస్తావేంట్రా, సంఘానికి ఏం చెప్తావు, ఏమి సాక్ష్యం ఇస్తావు, మీ నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు, ప్రభు దగ్గరికే వెళ్ళారు కదా, నువ్వు ఊరికట్లా ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలనంటే ఈయన మనసులో అనుకున్నాడట, ఈవిడేమి ఆయనకు భార్య, ఈవిడేమి నాకు తల్లి, చచ్చినోడు గురించి ఏడవలసిన ఆవిడ, ఆవిడ ఏడవటం లేదు సరికదా, నన్ను కూడా ఏడవనివ్వట్లా. ఆయనకి ఈవిడ సరైన భార్య అయినా, మా అమ్మ నాకు సరైన తల్లి అయినా, ఆమె ఏడవదు, నన్ను ఏడవనివ్వదట. సరే అనుకున్నాక మళ్ళీ ఏవో పనుల్లో పడ్డాడు. మూడో రోజేమో అత్తమ్మేమో వింటున్నారా, కోడల పిల్లను అడుగుతుంది, పాప నాకు ఇష్టమైన గోంగూర రొయ్యల కూర చేసి పెట్టవా, ఈరోజు నేను వెళ్ళిపోవాలనుకుంటున్నానందట. అదేంటత్తమ్మా మీరెక్కడికి వెళ్తారు అని అంటే, ప్రభు వచ్చేయమంటున్నాడమ్మా, మీ మామయ్య గారి దగ్గర వెళ్ళిపోవాలందట. ఈవిడ కూడా చేదస్త ముదిరిందేమో, కానీ ఒక భయం వేసింది, మామయ్య గారు ఎలా మాట్లాడారో ఈవిడ అలా మాట్లాడుతుందని భయపడుతూనే గోంగూర రొయ్యలు చేసి పెడితే ఈమె గారు బాగా తినేసి, తిన్నాక కొంచెం మంచమీక పడుకునే అలవాటు ఉంది ముసలమ్మకి. సరే ఆవిడ పడుకున్న తర్వాత 4:00 4:30 లేచిపోతుంది. కోడలేమో 4, 4:30 దాటింది, అత్తమ్మ గారు ఇంకా లేవలేదు. వచ్చి అత్తమ్మ ఆంటీ అని పిలుస్తుంటే కదలట్లా. ఏంటని చూస్తే ఆవిడ చచ్చిపోయింది.
ప్రియులారా, సాయంత్రం బయట ఉంచారు, రాత్రంతా ఏవో ప్రార్థనలు చేశారు, కూడుకున్నారు. తెల్లవారి బరియలు అయ్యే టైంకి చాలామంది వచ్చారు ఊర్లో తెలిసిన వాళ్ళంతా. ఒక చౌదరి గారు వచ్చి, అందరూ ఏదో చెప్తున్నారు కదా, నేను అమ్మగారి గురించి ఒక మాట చెప్తాను, అవకాశం ఇస్తారని ఒక హైందవుడు అడుగుతున్నాడు. అడిగేసరికి పర్లేదు చెప్పండి చౌదరి గారని ఆయనకి అవకాశం ఇస్తే, అమ్మగారిని మేషారిని చూసినప్పుడు మా ఊరు వచ్చిన దగ్గర నుంచి ఎరుగుదాం, మేము వీళ్ళ దగ్గర చదువుకున్నాం, మా పిల్లలు వీళ్ళ దగ్గర చదువుకున్నారు, మా మనవళ్ళు కూడా వీళ్ళు చదువుకునే సమయానికి వీళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. మా ఊర్లో చాలామంది చదవర్లు అవ్వడానికి కారణం వీళ్ళిద్దరి సేవలు దాదాపు అన్ని కుటుంబాలు అనుభవించాము. కానీ వీళ్ళు చూస్తే చూడముచ్చటగా ఉండేవాళ్ళు. వీళ్ళు స్కూల్కి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తారు, స్కూల్ నుంచి వచ్చిన ఇద్దరు కలిసే వస్తారు, ట్రెజరీకి వెళ్ళాలని ఇద్దరు కలిసే వచ్చేవాళ్ళు, ట్రెజరీ నుంచి వెళ్ళిన ఇద్దరు కలిసే వెళ్ళేవారు, బ్యాంకుకి వెళ్ళిన ఇద్దరు కలిసే వచ్చేవాళ్ళు, బ్యాంక్ నుంచి వచ్చిన ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళు. పిల్లలకు బస్సు ఎక్కించడానికి కూడా ఇద్దరు కలిసి వచ్చి పిల్లలు ఎక్కిస్తారు. మళ్ళీ పిల్లలు వచ్చేసరికి ఇద్దరు బస్సు దగ్గర నిలబడి మనవణ్ణి మనవరాలు పట్టుకుని ఇంటికి వెళ్తారు. ఇది చూసి ఒకసారి మేషారు తన్నాను, మేషారు మీ దంపతులు మాకు చూడముచ్చటగున్నారు, కానీ నాకు భయం వేస్తుందండి అన్నా నేను. మేమిటో భయం అండి చౌదరి గారు అని అడిగినాడు ఆయన. ఏమి లేదండి మేషారు, మీ ఇద్దరిలో ఎవరైనా ముందు చచ్చిపోతే తరువాత వాళ్ళు ఏమైపోతారన్న భయం వేస్తుందండి అని నేను అన్నాను. అప్పుడు మేషారు అన్నారు, చౌదరి గారు మీరేం భయపడక్కర్లా, నేను ముందెళ్తే 3 రోజులకి ఆవిడ వచ్చేస్తుంది, ఆవిడ ముందెళ్తే 3 రోజులు నేను వెళ్ళిపోతానన్నాడు. ఈ క్రైస్తవులకు చావు మీద ఇంత నిబ్బరం ఎట్లిచ్చాడండి మీ యేసు ప్రభు? మేషారు అన్నట్లుగా ఆయన చనిపోయిన 3 రోజులు ఈవిడ చనిపోవడం ఏంటి? ఈ మరణములో మాకు సందేశం మిగిలింది. దేవుని నమ్మిన వారికి మరణమ ఎడల ఉన్న నిశ్చయత ఏంటో మాకు అర్థమైంది. వీరు పాపక్షమాపణ పొందారు కాబట్టి, దేవుని బిడ్డలు అయ్యారు కాబట్టి పరలోకం పోతారని మీరంతా చెప్పిన మాటలు బట్టి చూస్తే ఇవన్నీ వాస్తవం అవుతున్నాయని నేను నమ్ముతున్నానని ఎక్కడ చెప్తున్నాడు? మరణమైన ఒక దేహము దగ్గర. వింటున్నారా లేదా? నేను బ్రతుకు మూలంగా అయినా సరే, నా చావు మూలంగా అయినా సరే, నా దేహం వలన దేవుడు గణపరచబడాలి. ఇప్పుడు టీచర్ అమ్మగారు దేహం దగ్గర ఎవరు గణపరచబడుతున్నారు? దేవుడు గణపరచబడుతున్నాడు. ఆమె బ్రతికి ఉన్న శరీరం కాదు, ఆమె చచ్చిన శరీరం దగ్గర దేవుడు గణపరచబడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ కోరికే ఉందా? ఈ శరీరముతో నేను బ్రతికి ఉన్న కాలములో నా శరీరము ద్వారా అయినా, నేను చచ్చిన తర్వాత నా శవం దగ్గరైనా నా దేవుడే గణపరచబడాలి అన్న ఆశ, ఆకాంక్ష మనకున్నాయా? ఏ ఆశలతో బతుకుతున్నాను చెప్పండి? ఆశలే మన జీవితాన్ని నడిపించేవి. సరైన ఆశలుంటే సరైన జీవితం మనకు అబ్బుతుంది. పౌలు భక్తుడు అంటాడు, నావి పరిశుద్ధమైన ఆశలు, యేసును ఎరగాలని ఆశ, యేసును సంపాదించుకోవాలని ఆశ, యేసును గణపరచాలని ఆశ.